మీనా బాలుతో ఇలా అంటూ ఉంటుంది, మీ అమ్మకి మీకు ఐదు నిమిషాలు పడదు, అలాంటిది మీ అమ్మ మీరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు, ఎప్పుడు ఆవిడ మీద మీరు కంప్లైంట్ చేయడం, మీ మీద ఆవిడ కంప్లైంట్ చేయడం, ఇదే జరుగుతుంది కదా, అయినా మీ అమ్మ అంటే మీకు ఇష్టం పోదు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, అమ్మ చేతి గోరుముద్దలు తినాలని నాకు ఎప్పటి నుంచో కూడా ఆశగా ఉంది అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే ఒక్కసారిగా అలా బాలు వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న బాలు అయితే ఎప్పటికైనా సరే అమ్మ నన్ను అంగీకరించి నన్ను కౌగిలించుకొని దగ్గరికి తీసుకోదా అన్న ఆశ మీద నేను బ్రతుకుతున్నాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే మీనా అయితే మీకు మీ అమ్మ మీద ఇంత ప్రేమ ఉంది కదా, ఎందుకు బయటికి మాత్రం ఎప్పుడు మీ అమ్మతో గొడవ పడతారు అని చెప్పి మీనా అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే అమ్మ అంటే నాకు ప్రాణం మీనా అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మీనా అయితే నేను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకుంటున్నాను, కానీ మా అమ్మ ఎప్పుడూ నన్ను దూరం పెడుతుంది, మా అమ్మ ఎప్పటికైనా సరే నన్ను అర్థం చేసుకుని దగ్గరకు తీసుకోదా అన్న ఆశతో మాత్రమే నేను ఉన్నాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మీనా అయితే వాళ్ళ అమ్మ మీద ఉన్న ప్రేమకు చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా తెలిసి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి వీడికి నా మీద ఎంత ప్రేమ, నేను అస్సలు నమ్మను అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.